Welcome to N C N News. నా పేరు పుష్ప. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. శ్రీ ధర్మశాస్త్ర అన్న సమారాధన సేవా సమితి ఆధ్వర్యంలో ఘనంగా సన్మానోత్సవాలు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలంలోని చిన్న కాశీరేవు శ్రీ అయ్యప్ప స్వామి దేవస్థానంలో శ్రీ ధర్మశాస్త్ర అన్న సమారాధన సేవా సమితి కమిటీ ఆధ్వర్యంలో సన్మానోత్సవాలు వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని శ్రీ ధర్మశాస్త్ర అన్న సమారాధన సేవా సమితి వ్యవస్థాపకులు లాయర్ రవిస్వామి, ఆలయ అర్చకులు బాదంపూడి రామకృష్ణ శర్మ, సమితి గౌరవ అధ్యక్షులు Maddipati Narayanaswamy, building committee chairman Chityala Prasad Swamy, secretary Kantamsetti Satyanarayanamurthy Swamy, N C N channel అధినేత నీలం నాగేంద్ర ప్రసాద్ తదితరుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ నిర్మాణానికి పునాది వేసిన అప్పటి ఆలయ కమిటీ సభ్యులను, అలాగే పద్దెనిమిది సంవత్సరాలు స్వామి మాలధారణ పూర్తి చేసిన స్వాములను సమితి ప్రత్యేకంగా సన్మానించారు. అదేవిధంగా పదహారు సంవత్సరాలుగా కొనసాగుతున్న నిత్య అన్నదాన సేవలో భాగస్వాములై ప్రతి ఒక్కరిని గౌరవించి వారి సేవకులకు కృతజ్ఞతలు తెలిపారు. సంప్రదాయ వైభవంతో జరిగిన ఈ కార్యక్రమానికి భక్తులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. ఆలయ ప్రాంగణమంతా భక్తి గానాలతో మార్మోగింది. ఈ కార్యక్రమంలో దాపర్తి భానుస్వామి, మానే ఆంజనేయులు, గంటా శ్రీనివాసులు, పెసల బ్రహ్మానందరెడ్డి, నిమ్మగడ్డ గోపాలకృష్ణ, కొత్త బద్రీనాథ్ తదితరులు పాల్గొన్నారు.
జై శక్తి, జై జై శక్తి, జై మాతా, జై జై మాతా, జై కాళీ, జై జై కాళీ, జై సావిత్రీ నవయౌవన శుభకరే సామ్రాజ్యలక్ష్మీ ప్రదా చిత్రూపీ పరదేవత భగవతి శ్రీరాజరాజ అంబామోహిని దేవత త్రిభువని ఆనంద సందాయని వాణి వల్లభవాణి వేణు మురళి గాన ప్రియారోహిణి శ్రీరాజరాజేశ్వరి శ్రీ మాలికాపురాభ్యో ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, సమర్పయామి, నవరత్న స్థాపిత దివ్య సింహాసనం సమర్పయామి. నీళ్ళు మూడు సార్లు పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆత్మ సమర్పయామి. సమర్పయామి. హర ఓం హర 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 ఓం శ్రీ స్వామి జై జై భవానీ. ఓం పశుదేవే నమః, ఓం రుద్రస్య నమః, ఓం ఉగ్రస్య నమః, ఓం పీఠస్య నమః, ఓం మహాదేవ నమః, ఓం జవాదాదేవి.
ఒక అదృష్టంగా భావించి ఈ రోజున ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అయితే అసలు ఈ కార్యక్రమం మనోజ్ కుమార్ స్వామి, కొత్తపల్లి మనోజ్ కుమార్ స్వామి, మీకు హృదయపూర్వక ధన్యవాదాలు ముందుగా. ఎందుకంటే మీరు భజన కార్యక్రమాన్ని ఇక్కడ పెట్టడం, ఆ కార్యక్రమంలో నేను మధ్యలో వచ్చి ఈ సత్కారాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందుకు మీకు అంగీకరించ అంగీకరించినందుకు గాను ముందుగా మీకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. అదేవిధంగా మన చినకాశీలో వేంచేస్తున్న అయ్యప్ప స్వామి వారి ఆలయంలో పూజా కార్యక్రమాన్ని అన్న సమారాధన దగ్గర నిర్వహించడానికి సహకరించిన ఆలయ కమిటీ వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను స్వామి.
స్వామి శరణమయ్యప్ప. ఓం.
కార్యక్రమానికైనా ఆయన ముందుండి, ఇందాక మన పోతన వెంకటేశ్వర స్వామి కూడా చెప్పారు, అక్కడ విగ్రహాన్ని ఇవ్వడం కానీ మిగతా గుడుల్లో కూడా చాలా మంది ముందుగా మన చిట్యాల ప్రసాద్ స్వామి మీట్ అవడం, ఆయన వెంటనే స్పందించి అనుగుణంగా వారికి కావాల్సిన ఏర్పాట్లు చేయడం, ఆ విధంగా సహకరించడం ఆయనకు అలవాటు. స్వామివారి అనుగ్రహం ఆయనకు ఉంటుందని అందరూ అనుకుంటారు. నేను ఆయన్నే స్వామివారు అనుకుంటాను. ఎందుకంటే చెప్ప చెప్పకుండా ఆయనకు ఆయనే చేస్తారండి. అడిగితే చేసే వ్యక్తి కాదు ఆయన. ఆయన మనసులో అనుకుని ఆ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించడానికి సహకరిస్తారు, మనకి దిశానిర్దేశం చేస్తారు. ఆయన అనుగ్రహం స్వామివారి అనుగ్రహంలో ఎల్లవేళలా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా ఈ యొక్క చిరు సత్కారాన్ని స్వీకరించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
శ్రీ కొప్పిశెట్టి శ్రీనివాస స్వామి, ఎంఎం స్వామి.
మద్దిపాటి నారాయణ స్వామి, ఒక సంవత్సరం అండి రైస్ తేవడానికి నా దగ్గర డబ్బులు లేవు. ఖచ్చితంగా అంటే ఇంట్లో అయితే ఐదో పదో తెచ్చుకుంటాం, ఇక్కడ కావాలంటే చాలా రైస్ కావాలి. అక్కడ పట్టాల పక్కన ఉన్న సత్రం దగ్గర భిక్ష జరుగుతున్నప్పుడు అండి, నాకు రేపు పొద్దున రైస్ లేదంటే రేపు మార్నింగ్ అంటే రేపు వస్తానని చెప్పి తెలిపోయింది. కానీ కళ్ళంటి నీళ్లు ఎవరైనా అడగాలంటే సిగ్గు. ఏం చేయాలి ఏం చేయాలనుకున్నప్పుడు స్వామి చెప్పాడు అనుకోండి, ఈయన పంపించాడు. ఈయన ఎందుకు వచ్చాడో తెలియదు. ఫోన్ చేసి ఎక్కడున్నారు స్వామి అంటే పలానా చోట ఉన్నారంటే వచ్చి పాతిక వేలు ఇచ్చారండి నాకు. అది నేను మర్చిపోలేను, అసలు నాకు నా జీవితంలో మర్చిపోలేను. ఎందుకంటే ఆ రోజు నాకు ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఇవ్వకపోతే నేను ఏ అపాస్ పాలవుతున్నా నాకు తెలియదు. లేకపోతే ఆ రోజు వదిలేదునేమో నాకు తెలియదు. కానీ ఆ రోజుని మీరు చేసిన సహాయాన్ని నాకు ఊపిరి పోసారండి. ఆ రోజున మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. వారిని కూడా సత్కరించుకునే అవకాశం వస్తుందిగా కోరుచు.
అలాగే స్వామి చిన్ని కృష్ణ స్వామి గారు, ఆవా స్వామి గారు. అదేవిధంగా మన అయ్యప్ప స్వామి దేవాలయంలో పూర్తి చేసిన స్వాములు కూడా శ్రీ కరు
మన రామకృష్ణ గురుస్వామి వారు,
స్వామి గారు, సురేంద్ర స్వామి, సాయి సూర్య భగవాన్ స్వామి
సాయి స్వామి,
స్వామి శ్రీ దాపర్తి రామకృష్ణ స్వామి, శ్రీ కొప్పిశెట్టి బాలస్వామి, శ్రీ వినుకొండ మాణిక్యాల స్వామి, తాతాజీ స్వామి, దాపర్తి కిరణ్ స్వామి, స్వామి
అనంతేశ్వర
స్వామి, రెండు మనోజ్ కుమార్ స్వామి, టైల్స్ రమేష్ స్వామి, స్వామి పడి స్వామి ఉన్నారా? సింగ.